వెనక్కి వచ్చేసి, వెనక్కి వచ్చేసి, ఆ పక్క వెళ్ళిపోతుంది.
తరాయాతి సర్వస్తోమోతిరాత్రముత్తమః భవతి సర్వస్యాప్త్యే సర్వస్య జిత్యే సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి ధాన్యం ధనం వసుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః.
Okay sir. ఓయ్, మాకు రావద్దా?
శతమానం భవతి శతాయు పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి యజమానస్య.
పైన తీసుకుని ఓకే అంటే మాకు రావద్దా? Look here sir. మనోని వెనక్కి నెట్టి ఇబ్బంది ఏం లేదు. నెట్టేయండి నన్ను, నెట్టేయండి మరి. అంటే నేను అనేది ఆయన.
డాక్టర్ కొండా వెంకటేశ్వర్లు గారి ఆధ్వర్యంలో శ్రీ వెంకటేశ్వర ఆయుర్వేదిక్ క్లినిక్ రాష్ట్రంలో ఎక్కడ లేనటువంటి విధంగా ఆయుర్వేదిక్ క్లినిక్ రంగంలోనే ఒక పెద్ద హాస్పిటల్గా 120 బెడ్లు కలిగినటువంటి హాస్పిటల్గా, ఎందుకంటే మనందరం కూడా చూస్తూ ఉన్నాం ఈరోజు రాష్ట్రంలో అలోపతితో పాటు ఆయుర్వేదిక్ కూడా ప్రజలు అత్యంత విశ్వసనీయతగా వాడుతున్నటువంటి పరిస్థితులు మేము గమనిస్తూ ఉన్నాం. కానీ ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో లేకపోవడంతో కేరళ లాంటి రాష్ట్రాలకు వెళ్ళి ట్రీట్మెంట్స్ తీసుకుంటున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. వాటినన్నింటిని కూడా గమనించి శ్రీ వెంకటేశ్వర ఆయుర్వేదిక్ క్లినిక్ హాస్పిటల్ పేరుతో డాక్టర్ కొండా వెంకటేశ్వర్లు గారు ఈరోజు గుంటూరు నగరంలో ఇంత పెద్ద హాస్పిటల్ని ఏర్పాటు చేసి, అంతేకాకుండా ఆయన ఎండి ఆయుర్వేదిక్ చేసి ఆయనతో పాటు టీంగా ఉన్నటువంటి 9 మంది డాక్టర్స్ కూడా ఎండి ఆయుర్వేదిక్లో నిష్ణాతమైనటువంటి డాక్టర్స్ ఉన్నారు. వీళ్ళందరి ఎక్స్పీరియన్స్తో ఇక్కడ గుంటూరు నగరం చుట్టుపక్కల ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి అవసరమైనటువంటి ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ తీసుకోవాలన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఒక హబ్గా గుంటూరుని తయారు చేయడం. ఎందుకంటే అమరావతి రాజధానిగా ఎదుగుతున్నటువంటి సమయంలో ఇటువంటి మంచి ఆలోచనతో ఇటువంటి హాస్పిటల్ని ఇక్కడ ఏర్పాటు చేసినందుకు డాక్టర్ గారికి మనస్ఫూర్తిగా అభినందిస్తూ, తప్పకుండా ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని వారి అవసరాలన్నింటినీ కూడా డాక్టర్ గారితో సంప్రదించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాను.